ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలమ్మ. శత్రువు మీద మంత్రప్రయోగం, చేతబడి కన్విష్టం, శత్రు మరణం మూలం, ఏకదాడి సంహరణం యాగం, నరబలి తాండవం. మీరు శత్రువులతో ఇబ్బంది పడుతుంటే, శత్రువు బారిలో పడి రోజు రోజుకి నశించిపోతుంటే గురువు గారిని సంప్రదించండి. శుద్ధ నీలకంఠం పరిపూర్ణంగా సర్వం ఏకం సంహరణం నరబలి యంత్రం చేయడం జరుగుతుంది. మరణం అనేది శత్రు దాంట్లో నుంచి రావడం జరుగుతుంది. శత్రు బారిలో పడి రోజు రోజుకి మీరు నశించిపోయినా కూడా ఫోన్ చేయండి. ఇతర సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయండి. ల్యాండ్ సమస్యలు ఉన్నా ఫోన్ చేయండి. భార్యాభర్తల సమస్య ఉన్నా ఫోన్ చేయండి. పరిపూర్ణంగా పని ఇవ్వడం నా దగ్గర మాత్రమే జరుగుతుంది. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని సంప్రదించండి. సంపూర్ణంగా పని ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇతర సమస్య ఉన్నా ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమికుల వశీకరణం. నమో.